ఒక వయసు మళ్ళిన వడ్రంగి యజమానితో ఇలా అన్నాడు.
ఈ వయస్సులో పని చేయడం కుదరదు. అయ్యా, నేను పని మానేసి సుఖంగా ఉండాలని అనుకుంటున్నాను.
ఆ పనివాడు జీతం కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. యజమాని ఒక మంచి పనివాడు వెళ్ళిపోతానంటే బాధపడ్డాడు.
చివరిగా నాకోసం ఒక చెక్క ఇల్లు కట్టి ఇచ్చిపో.
వడ్రంగి విధిలేక సరే అన్నాడు. కానీ పని మీద ఏమాత్రం శ్రద్ధాసక్తులు లేవు. నాసిరకం వస్తువులు వాడి అశ్రద్ధగా ఇల్లు కట్టాడు. గొప్ప కళాకారుడి అసమర్థత వల్ల నాసిరకం కట్టడంగా ముగిసింది. యజమాని ఆ ఇంటిని చూసి బాధపడి ఇంటి తాళం చెవి వడ్రంగి చేతికిచ్చాడు.
ఇది నా తరఫున నీకు ఇచ్చే బహుమతి.
వడ్రంగి షాక్ అయ్యాడు. ఎంత పని జరిగింది, అది తన ఇల్లే అనేది ముందే తెలిసి ఉంటే ఎంత బాగా కట్టుకునేవాడని చాలా బాధపడ్డాడు. ఈ కథ మనకు కూడా వర్తిస్తుంది. జీవితం అనే మన ఇంటిని మనకు మనమే నిర్మించుకోవాలి. సాధారణంగా చాలామంది ఈ విషయంలో అశ్రద్ధ వహిస్తారు. అందుకే తక్కువ స్థాయి జీవితాల్లో కూరుకుపోతారు. మళ్ళీ అవకాశం వస్తే అంతకన్నా గొప్పగా కట్టుకుంటాం, కానీ జీవితానికి మళ్ళీ రెండో అవకాశం రాదు కదా. ఈరోజు మీ ఇష్టాలు, మీ దృక్పథం ఎలా ఉన్నాయో అవే రేపటి మీ అద్భుతమైన ఇల్లు. అశ్రద్ధ, నిర్లక్ష్యం, అసమర్థత వదిలి జీవితం అనే ఇంటిని శ్రద్ధగా నిర్మించుకోండి. ఒక రాజు ఒకరోజు తన ముగ్గురు మంత్రులకు ఒక్కొక్క గోనె సంచి ఇచ్చి అడవికి పోయి వాటి నిండా పళ్ళు తీసుకురమ్మన్నాడు. మొదటి మంత్రి నిజాయితీపరుడు, కష్టపడి పనిచేసే వ్యక్తి. రాజుగారు చెప్పారు కాబట్టి వేరే ఆలోచన లేకుండా బస్తా నిండా దొరికిన మంచి పళ్ళు, కాయలు అన్నీ నింపి తీసుకొచ్చాడు. ఇక రెండో మంత్రి రాజు పని ఒత్తిడిలో ఉంటాడు, ఈ సంచులు అవి చూస్తాడా అనుకుని దొరికిన పళ్ళు మంచివి, చెడ్డవి, కుళ్ళిపోయినవి అన్నీ నింపుకొని తెచ్చారు. రాజు ఇందులో ఉన్నవి చూస్తాడా చస్తాడా అని అడ్డమైన గడ్డి నింపుకొచ్చాడు మూడో మంత్రి. రాజదర్బారుకు ముగ్గురూ తమ సంచులు తీసుకొచ్చారు. ముగ్గురు మంత్రులను మూడు గదుల్లో వాళ్ళ సంచులతో సహా నెల రోజుల పాటు తిండి తిప్పలు పెట్టకుండా బంధించమన్నాడు రాజు.
మొదటి మంత్రి దగ్గర మంచి పళ్ళు, కాయలు ఉన్నందువల్ల అవి తిని హాయిగా నెల రోజులు గడిపేశాడు. రెండో మంత్రి కుళ్ళిన పళ్ళు తిని నెలాఖరుకు రోగాన పడ్డాడు. ఇక మూడో మంత్రి సంచిలో గడ్డి గాదమున్నందువల్ల తిండి లేక చిక్కి శల్యమై నెల రోజుల్లోనే చావు అంచుల్లోకి పోయాడు. నెల రోజుల తర్వాత వాళ్ళ పరిస్థితి వల్ల నిజాయితీగా ఉన్న మొదటి మంత్రికి కానుకలు, సన్మానాలు దొరికాయి. మిగిలిన ఇద్దరు ఇబ్బందులు పాలయ్యారు. అందుకే ఏ పని చేసినా నిజాయితీగా చేయాలి. లేకుంటే దాని పర్యవసానాలు ఒక్కొక్కసారి భయంకరంగా ఉంటాయి. అనుభవించాలి.